క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనం చదువుదాం. యేసు యెరూషలేముకు వచ్చుచున్నాడని విని ఖర్జూరపు మట్టలు పట్టుకొని ఆయనను ఎదుర్కొనబోయి, జయము, ప్రభువు పేరిట వచ్చుచున్న ఇశ్రాయేలు రాజు స్తుతింపబడుగాక అని కేకలు వేసిరి. ప్రియులారా, శ్రమల కాల ధ్యాన ఆరాధనలో ఈరోజు మట్టల ఆదివారం గురించి మనము తెలుసుకుందాము. ఓ అద్భుతమైనటువంటి ఆరాధన మట్టల ఆదివారం. అయితే ఈ ఆదివారం రోజున యేసయ్య విజయోత్సాహముతోటి యెరూషలేము ప్రవేశిస్తూ ఉన్నాడు. ఈ ప్రవేశ విధానాన్ని గురించి దేవుడు యేసుక్రీస్తు ఈ భూమి మీద మానవతాధారుడిగా జన్మించక ముందు దాదాపు నాలుగు వందల ఎనభై ఏడు సంవత్సరాల పూర్వము జకర్యా ప్రవక్త ద్వారా ప్రవచింపచేశాడు. యేసుక్రీస్తు యెరూషలేములో జయోత్సాహముతో ప్రవేశించడం ద్వారా ఈ యొక్క ప్రవచన వాక్యము నెరవేరింది. జకర్యా తొమ్మిది అధ్యాయము తొమ్మిది వచనంలో మనం చదువుతూ ఉంటాం. యేసుక్రీస్తును రాజుగా, రక్షకుడిగా, దీనుడిగా ఈ సందర్భంగా చూపిస్తూ ఉన్నారు. ఈ గుణగుణాలన్నిటినీ గాడిద మీద కూర్చున్నటువంటి విధానమే బయలుపరుస్తూ ఉంది. యేసు ప్రభువారు యెరూషలేముకు వచ్చినటువంటి విధానాన్ని ధ్యానం చేస్తే ఎన్నో ఆత్మీయ సత్యాలున్నాయి ఇందులో. వాటిలో కొన్నిటిని మనము ఇప్పుడు ధ్యానిద్దాము. మొదటిగా చూస్తే లేఖన నెరవేర్పు. ప్రభు యొక్క యెరూషలేము ప్రవేశము ఆయన మీద గుర్తు చేస్తూ ఉంది. ఆయన యొక్క ప్రవేశ విధానము ఎంతో వివరంగా వ్రాయబడి ఉంది జెకర్యా గ్రంథంలో తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో. ఇది దేవుని ఏర్పాటును గుర్తు చేస్తూ ఉంది. ఆదికాండంలో అన్య జనాంగంలో నుండి ఎన్నిక చేసుకున్నటువంటి, ఏర్పరచుకున్నటువంటి విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహామును దేవుడు పిలిచి ఎన్నో విధాలుగా ఆశీర్వదించి తన గర్భమును కూడా ఫలింపచేసి కుమారుని అంటే ఇస్సాకును ఇచ్చి అతనిని కూడా దేవుడు ఆయన చిత్తానుసారంగా ఆశీర్వదించాడు. ఇలాగా దేవుడు ఇశ్రాయేలు జనాంగాన్ని ఏర్పరచి వారికి రాజులను, ప్రవక్తలను, న్యాయాధిపతులను నియమించి కొన్ని సరిహద్దులు కూడా వారికి పెట్టాడు. రెండవదిగా చూస్తే దేవుడు ఏర్పరిచినటువంటి హద్దులు ఏంటి అంటే ఇశ్రాయేలు జనాంగమునకు దేవుడు ఏర్పరిచినటువంటి హద్దులను మనము కొన్నింటిని గమనిద్దాము. విస్తారముగా గుర్రములను సంపాదించరాదు, తిరిగి ఐగుప్తుకు గుర్రముల కొరకు పోరాదు, అనేక స్త్రీలను వివాహమాడకూడదు. ఇవన్నీ ద్వితీయోపదేశకాండము పదిహేడవ అధ్యాయంలో ఉన్నాయి.
వెండి బంగారములు బహుగా కూర్చుకోకూడదు. ద్వితీయోపదేశకాండం పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఉంటుంది, చదవండి. దేవుని హద్దులు ఇలా ఉంటే మన పూర్వీకులు మాత్రము వాటిని గైకొనకుండా త్రోవ తొలగిపోయారు. ముఖ్యంగా సొలొమోను రాజు ఇలాగా తొలగిపోయాడు. మొదటి రాజుల గ్రంథంలో మనం మూడవ అధ్యాయంలో చూస్తే ఐగుప్తుకు అల్లుడైపోయాడు. ఇక మొదటి రాజుల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరులో చూస్తే ఐగుప్తు గుర్రాలను కట్నంగా పొందుకున్నాడు. ఇక మొదటి రాజుల గ్రంథము పదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో చూస్తే గుర్రములను విస్తారంగా సంపాదించాడు. ఇంకా మొదటి రాజుల గ్రంథం పదకొండవ అధ్యాయం మొదటి వచనం నుంచి మూడు వచనాలు చూస్తే అనేక మంది ఐగుప్తు స్త్రీలను వివాహమాడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే దేవుడు యెహోషువతో యెహోవా శత్రువులందరినీ హతము చేసి తరువాత వారి గుర్రములను సంపాదించుకోవద్దని చెప్పాడు, ద్వితీయోపదేశకాండం పదిహేడవ అధ్యాయము ఆరవ వచనంలో. అయితే ఇలా దావీదు కూడా దేవుని ఆజ్ఞను నెరవేర్చాడు, కానీ సొలొమోను దీనికి విరుద్ధంగా జరిగించాడు. తర్వాతగా చూస్తే యెరూషలేము, యేసుక్రీస్తు ఇలా ఎందరైతే దేవుని వాక్యానికి విరుద్ధంగా జీవించడం ద్వారా పాపంలో పడి ఉన్నటువంటి వారిని వా లేక నశించుచున్నటువంటి వారిని వెదకి రక్షించాలని ఈ లోకంలోనికి శరీరధారిగా వచ్చాడు. ఈ ప్రవచన నెరవేర్పులోని భాగమే శిలువ మరణము. ఆ శిలువ మరణమునకు ముందుగా యేసయ్య యెరూషలేముకు వెళ్ళవలసి ఉంది. శాంతి సమాధానాలు ఉండవలసినటువంటి యెరూషలేములో అటి శాంతి సమాధానాలు నెలకొల్పవలసి ఉంటే అందులో విజయోత్సాహంతో హోసన్నా జయము అంటూ స్తుతిగానములు చెల్లిస్తూ బహుజన సమూహము ఆయనతో పాటు యెరూషలేములో ప్రవేశించడం మనము చూస్తూ ఉన్నాము. జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదివితే, సియోను నివాసులారా బహుగా సంతోషించండి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండండి, నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడై గార్ధబమును గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు అనేటువంటి జెకర్యా ప్రవచనం ఇక్కడ నెరవేరింది. నిజానికి రాజులు గుర్రం ఎక్కి యుద్ధానికి వెళ్ళడము చూస్తూ ఉంటాం. అయితే యేసు ప్రభు వారు గుర్రం ఎక్కి వచ్చినట్లయితే అది యుద్ధాన్ని గుర్తు చేసేది. యేసయ్య యెరూషలేముకు లేఖన నెరవేర్పులో భాగంగా వచ్చాడు గనుకనే ఆయన గాడిదను వాహనముగా చేసుకున్నాడు. తర్వాతగా చూస్తే గాడిద గాడిద సాత్వికమైనది, బరువును భరించేటువంటిది, యజమానికి పరిచర్య చేయటంలో దాని భాగమును సంపాదించుకునేది. కనుకనే యేసయ్య గాడిదను ఎన్నుకున్నాడు. గాడిద లేఖన నెరవేర్పులోని భాగముగానే ఎన్నుకోబడి ఉన్నది. దీనినే భారవాహక పశువు పిల్లగా కూడా వ్రాయబడింది. ఈ గార్ధబము ఆయన ఏర్పరచుకున్న డెబ్బై మంది శిష్యులలో ఒకనిది అని అంటారు. లాజరును యేసయ్య బ్రతికించినప్పుడు కొందరు ఈ అద్భుతాన్ని చూడడానికి యెరూషలేము నుండి బేతనియకు వచ్చారు. వీరిలో కొందరు యేసు ప్రభు వారు ప్రయాణించి యెరూషలేమునకు వచ్చుచున్నటువంటి మార్గంలో దారి పొడవునా వారి బట్టలను పరుస్తూ ఉన్నారు. మరికొందరేమో చెట్ల కొమ్మలు నరికి పరుస్తూ ఉన్నారు. ఈ విధంగా గాడిదను దేవుడు ఎన్నుకొన్నాడు. ఇది రెండు మార్గముల కలయికలో కట్టబడి ఉంది.
ఆయన తన శిష్యులను పంపి ఆ గాడిదను రప్పించుకున్నాడు. ఇది యేసయ్యకు కావాలి అని వారితో చెప్పండి అని చెప్పేసి మార్కు సువార్తలో మనం చూస్తూ ఉన్నాం. ఇలా తేబడినటువంటి గాడిదను ఆయన ఎక్కి యెరూషలేములో ప్రవేశించాడు. దీనుడును సాత్వికుడైనటువంటి యేసు ప్రభువారు రాజుగా గాడిదను ఎన్నుకున్నాడు. ఇది కట్టబడినటువంటి గాడిద. ఇలా జరగటము దేవుని చిత్తము. ఆ తాళ్ళు విప్పటము, దీనిని ఎక్కి ప్రయాణం చేయటము, ఇవన్నీ దైవ ఏర్పాట్లు అని చెప్పేసి యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. అందుకే యేసయ్య రాజయ్యుండి కూడా తన్ను తాను తగ్గించుకొని వినయ విధేయతలు కనపరిచి పాపపు కట్లతో కట్టబడి ఉన్నటువంటి వారందరినీ కూడా విడిపించాలని, వారి బంధకాలను తెరంచాలని ఈ లోకానికి వచ్చాడు. తన ప్రజలను వారి పాపము నుండి రక్షించటానికే యేసు ప్రభువు ఈ ప్రయాణాన్ని జరిగిస్తూ ఉన్నాడు. ఈయన రాజయ్యుండి గుర్రమును కోరుకొనలేదు, కానీ గాడిదనే కోరుకున్నాడు. ఇది బరువులు మోసేటువంటి శక్తి గలది. అలానే లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లైనటువంటి యేసు ప్రభువారు గాడిద మీద ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ఇక తర్వాత ఇదిగా చూస్తే గుర్రములు. గుర్రము యుద్ధానికి ఇంకా గర్వానికి సూచన. ఐగుప్తు గుర్రాలు దేవునికి అసహ్యం. అందుకే యేసయ్య గాడిదను ఎన్నుకున్నాడు. అయితే గుర్రము యుద్ధానికి గుర్తు. గుర్రములను ఎక్కువగా సంపాదించుకొనకూడదని చెప్పేసి వాటి మీద ఆధారపడకూడదని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. యుద్ధంలలో ఇశ్రాయేలీల పక్షముగా ప్రభువే యుద్ధాలు జరిగించేవాడు. రక్షించటానికి గుర్రములు అక్కరకు రావు అని చెప్పేసి వాటి విశేష బలము చేత అవి జయమును కలిగించలేవని దావీదు తన కీర్తనల గ్రంథంలో తెలియజేస్తున్నాడు. దేవుడే వారి పక్షముగా ఉండి విరోధులను ఓడింపచేశాడు. అందుకే దేవుడు మన పక్షముగా ఉండగా మనకు విరోధి ఎవరు అని చెప్పేసి పౌలు భక్తుడు రోమా సంఘాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాడు. మన ప్రభువు మీద ఆధారపడి మనము ఈ లోక రణరంగంలో ఓపికతో సాగవలసి ఉన్నాము. దేవుడే మన పక్షంగా ఉంటాడు. మన హస్త హస్తం పట్టుకోవాలను నడిపిస్తూ ఉంటాడు. యుద్ధం యెహోవాదే అనేటువంటి నమ్మకంతో సహనంతో మనమందరం కూడా జీవించాలి. అయితే తర్వాత చూస్తే మనము గుర్రము అతిశయపడును అంటే గర్వానికి గుర్తు. అది గుర్రము ఠీవిగా గర్వముగా అగపడతా ఉంటుంది. రాజులు వాళ్లకు కలిగినటువంటి విస్తారమైనటువంటి గుర్రములను బట్టి గర్వించేటువంటి వారై ఉంటారు. ఇలా విస్తారమైన గుర్రములను కలిగిన వాడు గర్వముతో ప్రవర్తించుడు. వీటిని బట్టి వారి బలమును అంచనా వేసుకుంటూ ఉంటారు. అందుకే కీర్తనాకారుడు అంటారు, కొందరు గుర్రములను బట్టి కొందరు రథములను బట్టి అతిశయపడుదురు, కానీ మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము అని చెప్పేసి. కాబట్టి అతిశయము లేనివాడు ఏ మాత్రమును అపవాదికి చోటియ్యక లేఖనములలో ఏదైతే దేవుని చేత తెలియజేయబడి ఉన్నదో దాని నెరవేర్పు కొరకే ఆయన దీనుడుగాను సాత్వికుడుగాను యెరూషలేముకు వచ్చుచూ ఉన్నాడు. ఆయన చేసినటువంటి ప్రబోధములలో సాత్వికమును గురించి ఉన్నది. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుంటారు అని చెప్పేసి ఈ బోధ ఆ లేఖనసారమే. ఆయన సాత్వికుడును ఇంకా దీన మనసు కలవాడని చెప్పేసి ఆయన యొద్ద కాడి ఎత్తుకుని నేర్చుకోమని తెలియజేస్తూ ఉన్నాడు. అప్పుడు మనకు విశ్రాంతి దొరుకుతూ ఉంది. అందుకే ఈయన యెరూషలేముకు వస్తూ ఉన్నాడు. తర్వాత చూస్తే యెరూషలేము, యెరూషలేము అనగా శాంతి సమాధానాలు అని చెప్పేసి అర్థము. ఎరు అంటే శాంతి, షాలేము అంటే సమాధానము. అయితే యెరూషలేము శాంతికి సమాధానాలకు నిలయం కలిగినటువంటి పట్టణము. కానీ ఇప్పుడైతే అందులో నరహంతకులు ఉన్నారు. కనుక సమాధానమును పొందుకొని మనము జీవించాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. మనము మన ప్రభువునందే అతిశయించాలి. జ్ఞాని తన జ్ఞానమును బట్టి కాదు, శూరుడు తన శూరత్వాన్ని బట్టి శౌర్యాన్ని బట్టి అతిశయించకూడదు. అతిశయించువాడు దేవుని కృపగల దేవుని బట్టి అతిశయించాలి. గుర్రముల బలమునందు దేవుడు సంతోషించడు, నరుల కాలి సత్తు యందు ఆయన ఆనందించడు. తన యందు భయభక్తులు గలవారి ఎందును తన కృప కొరకు కనిపెట్టువారి ఎందును ఆనందించువాడై ఉన్నాడు. కాబట్టి దేవుని సంతోషము ఆయన యందు భయభక్తులు గలవారి మీదనేనని, గుర్రముల మీ కాదని మనకు తెలియజేస్తూ ఉన్నాడు. తర్వాతదిగా చూస్తే సమాధానపు రాజు. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం ఆరవ వచనంలో సమాధాన స్థాపనకు రాజుగా, సమాధానకర్తగా యేసు ప్రభువారు ఈ లోకంలో జన్మించాడు. అందుకే యేసయ్య నీతికి సమాధానానికి విలువనిచ్చేసి వినయంతో శాంతి సమాధానాలు మానవ హృదయములలో స్థాపింపజేస్తువాడుగా సమాధాన వార్తతో ఆయన గాడిదను వాహనంగా చేసుకొని యెరూషలేములో ప్రవేశిస్తూ ఉన్నాడు. ఇక యుద్ధములు లేవు, గుర్రములు లేవు, కానీ సమాధాన వార్త అయితే అక్కడ యాత్ర ఉంది. ఎఫ్రాయింలో రథాలు ఉన్నాయి, యెరూషలేములో గుర్రాలు లేకుండా చేస్తానని చెప్పేసి అంటూ ఉన్నాడు. యుద్ధపు విల్లు లేకుండా పోతుంది అంటూ ఉన్నాడు. నీ రాజు సమాధాన వార్త అన్ని జనులకు తెలియజేయును, భూదిగంతముల వరకు అతడు ఏలును అని చెప్పేసి జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదవ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు రాజులకు రాజు. ఈయన సమాధాన స్థాపకుడుగా గాడిద మీద యెరూషలేములో శాంతి నెలకొల్పువాడేగా నశించిపోతున్నటువంటి వారిలో జీవాన్ని నింపడానికి, నాశన పాత్రలను తన కృపలో ప్రేమలో పెంచడానికి, అంధకారంలోనూ చీకటిలోనూ కొట్టుమిట్టాడుతున్నటువంటి వారికి నిత్య వెలుగు దయచేసేటువంటి వాడుగాను ఆయన వస్తూ ఉన్నాడు. ఈ సంతోష సమాధాన వార్త అక్కడ ప్రజలు స్తుతిగానముల ద్వారా తెలియజేయుచున్నారు. దావీదు సింహాసనం మీద యేసుక్రీస్తే రాజుగా ఆసీనుడగునని అక్కడ నెరవేరింది. నిత్యము ఆయన రాజ్యమేలును. ఈయన సాత్వికుడు ఇంకా దీన మనసుడు గనుక ఇక్కడ గుర్రాలు లేవు, రథములు లేవు, విల్లు లేదు, యుద్ధములు లేవు. కనుకనే సమాధానకర్తగా, శాంతి పరిపాలకుడుగా సమాధాన వార్తతో వస్తూ ఉన్నాడు యెరూషలేముకి. మనము కూడా సాత్వికులముగాను నీతిమంతులముగాను దీనులముగాను యేసుక్రీస్తు సమాధాన వార్త ద్వారా మార్చబడినట్లయితే దేవుని వాగ్దానాన్ని మనము స్వతంత్రించుకుంటాము. సాత్వికులు ధన్యు ధన్యులు వారు భూలోకమును స్వతంత్రించుకుంటారు అని చెప్పిన రీతిగా యుద్ధముతోనూ గుర్రములతోనూ వాటి యొక్క బలములతోనూ కాకుండా యేసుక్రీస్తు సమాధాన వార్తతోనే, యేసు రక్తముతోనే ఈ రాజ్య స్థాపన అనేటువంటిది జరుగుతుంది. అందుకే మన రాజు గాడిదను ఎక్కి యెరూషలేముకు వస్తూ ఉన్నాడు. మనమును ఆయనను ఎదుర్కొనేటువంటి వారి గుంపులో ఉండే విధముగా ఈ ఆత్మీయ అనుభవాన్ని కలిగి మనము జీవించాలి. ఇక తర్వాత చూస్తే ఖర్జూరపు మట్టలు, ఇవి బహుజన సమూహము యేసు యెరూషలేము పట్టణానికి వస్తూ ఉన్నాడని విని ఖర్జూరపు మట్టలతో ఆయనను ఎదుర్కొంటూ ఉన్నారు. హెబ్రీ భాషలో ఖర్జూరపు చెట్టు, తామారు చెట్టు, ఈత చెట్టు, తాటి చెట్టు, తమాల వృక్షము ఇలాంటివన్నీ కూడా ఒకే జాతికి చెందినవి. వీటన్నిటినీ ఖర్జూరపు ప్రాముఖ్యతను గురించి తెలియజేస్తూ ఉన్నాయి. ఇప్పుడు మనము దానిని మనము ధ్యానం చేద్దాము. అయితే ఖర్జూరము సౌందర్యానికి గుర్తు. ఖర్జూరపు చెట్టును హెబ్రీ భాషలో తామారు అంటారు. ఈ చెట్టు సౌందర్యానికి, అందానికి, సొగసుకు వీటికి సూచన అని చెప్పేసి అంటారు. అందుకే కాబోలు యూదా తన జ్యేష్ఠ కుమారుడైనటువంటి ఏరుకు తామారు అనేటువంటి దానిని పెండ్లి చేశాడని మనము ఆదికాండంలో చదువుకుంటూ ఉంటాము. రెండవది, దావీదు కూడా తన కుమార్తెకు ఖర్జూరపు సొగసు అనే అర్థం వచ్చే విధముగా తామారు అని చెప్పేసి పేరు పెట్టాడు. ఈమె సుందరవతి, అతి పరిశుద్ధ గ్రంథంలో అని చెప్పేసి వ్రాయబడి ఉంది. రెండవ సమూయేలు గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం వీళ్ళ చరిత్ర. తర్వాత రెండవ సమూయేలు గ్రంథం పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో చూస్తే అబ్షాలోముకు ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె కలుగగా తన కుమార్తెకు తామారు అని చెప్పేసి పేరు పెట్టాడు. ఈమె బహు సౌందర్యవతి. ఈ విధముగా బైబిల్ గ్రంథంలో ముగ్గురు తామారులు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. కాబట్టి ఖర్జూరపు మట్టెలతో ప్రభువును బహుజన సమూహము యెరూషలేముకు ఆహ్వానించటము ఆత్మీయంగా ఆయన సొగసును, ఆయనలో ఉన్నటువంటి సౌందర్యాన్ని వివరిస్తూ ఉంది. పెండ్లి కుమార్తె సంఘము ప్రభువు ప్రాణప్రియుడని చెప్పేసి, అతి కాంక్షణీయుడని, జల్దరు వృక్షము వంటివాడని, ధవలవర్ణుడని, రత్నవర్ణుడని, పదివేల మందిలో గుర్తింపదగిన వాడని, పురుషోత్తముడని తెలియజేసే విధముగా కూడా ఈ ఖర్జూరపు మట్టలు గుర్తు చేస్తూ ఉన్నది. మనము పరమ గీతముల్లో ఐదవ అధ్యాయము పదవ వచనంలో మనము చూస్తూ ఉంటాము. ఇలాంటి సౌందర్యము, సొగసు కలిగి మన ప్రభువును అన్ని వేళల్లోనూ ఆనందింపజేసేటువంటి వారిగా, స్తుతిగానములతో హెచ్చించేటువంటి వారిగా ఉందుము.
ఖర్జూరపు చెట్టు నీతిమంతులకు గుర్తు. తొంభై రెండవ కీర్తన పన్నెండవ వచనంలో మనం చదువుతాం, నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేయుదురు, దేవదారు వృక్షముల వలె ఎదుగుదురు. ప్రియులారా, ఈ ఖర్జూర వృక్షము యేసుక్రీస్తును మొవ్వు, ఆయన మరణ పునరుత్థానములను గుర్తు చేస్తూ ఉంది. ఆ చిగురు జయమును సూచిస్తూ ఉంది. అందువలనే ఈ బహుజనులు ఈ యొక్క నూతన ప్రక్రియను ఎరిగే విధముగా దేవుడు వారి యొక్క హృదయాలను తెరవగా, లేఖన నెరవేర్పుగా వీరందరూ కూడా ఆయనను ఖర్జూరపు మట్టలతో ఊరేగించినట్లుగా మనము గమనిస్తూ ఉన్నాం. తర్వాత చూస్తే జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదవ వచనంలో, అన్యజనులలో నుండి సమాధాన వార్తను విన్నవారు, ఆ వార్తకు లోబడిన వారు, వాక్యం అనేటువంటి ఆ వార్తకు అనగా యేసు ప్రభువును ఎరిగినటువంటి వారు, ఆయనను అంగీకరించినటువంటి వారు బహుజనులయ్యి ఆయనను ఆరాధిస్తూ ఉన్నారు. వీరిని అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అటు తర్వాతనే ప్రకటన గ్రంథంలో చూసినట్లుగా, అటు తర్వాత నేను చూడగా ఇదిగో ప్రతి జనములో నుండి ప్రతి వంశములో నుండి ప్రజలలో నుండి ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి వచ్చి ఎవడును లెక్కింపజాలని ఒక గొప్ప సమూహము కనబడెను. వారు తెల్లని వస్త్రములు ధరించిన వారై ఖర్జూరపు మట్టలు చేత పట్టుకుని సింహాసనాసీనుడైన మా దేవునికి గొర్రె పిల్లకును మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దంతో ఎలుగెత్తి చెప్పిరి అంటూ ఇక్కడ వ్రాయబడింది మనం చదువుతున్నాం. భూలోకములోని బహుజనులు మన ప్రభువును యెరూషలేము వీధులలో ఖర్జూరపు మట్టలతో ఊరేగించారు. అలానే పరలోకంలో గొప్ప సమూహము తెల్లని వస్త్రములు ధరించుకొని ఖర్జూరపు మట్టలు చేత పట్టుకొని మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దముతో ప్రభువును ఆరాధిస్తూ ఉన్నారు. మనమును ఇలాంటి మహత్తరమైనటువంటి ఆరాధనను మన ప్రాణప్రియుడైనటువంటి యేసు ప్రభువు వారికి అర్పించాలి. తర్వాత చూస్తే ఖర్జూరపు మట్టలు జయ సూచనగా ఉంది. జన సమూహంలో అనేకులు వారి యొక్క బట్టలు దారి పొడుగున పరిచారు. కొందరైతే చెట్ల కొమ్మలు నరికి దారి పొడుగున పరుస్తూ ఉన్నారు. తర్వాత ఈ కొమ్మలు పచ్చదనాన్ని ఇంకా విజయాన్ని ఫలభరితమైనటువంటి జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాయి. చెట్ల కొమ్మలు నరికారు, చెట్ల కొమ్మలు నరికారు. అలాగే ఇక ఈ వాళ్ళు గాడిదకు ముందుగా వేసి ఈ పచ్చదనాన్ని విజయానికి సూచనగా గుర్తుగా చేసి ఆరాధనలో వారి యొక్క అర్థాన్ని తెలుపుతూ ఉన్నారు. దావీదు కుమారునికి జయము, సర్వోన్నతమైనటువంటి స్థలములలో జయము, ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక, ఆయనను ఎదుర్కొని పోయే వారికి జయము అని చెప్పేసి జయోత్సాహాలు చేస్తూ ఉన్నారు. ఈ యొక్క ఆరాధనలో ప్రభువుకు జయమును వారు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఖర్జూరపు కొమ్మలు జయ సూచకముగా మనము గుర్తించాలి. అలాగనే యేసు ప్రభువును కొమ్మతోగా పోల్చి పరిశుద్ధ గ్రంథంలో కొన్ని చోట్ల వ్రాయబడి ఉంది. అనగా ఆ కొమ్మలు యేసు ప్రభువును కూడా సూచిస్తూ ఉంది. యెహోవా చిగురు, యెషయి మొద్దు నుండి చిగురు, ఎండిన భూమిలోని లేత మొక్క, దావీదు నీతు చిగురు, ఆ చిగురు అను నా సేవకుడు, చిగురు అను ఒకడు కలడు, ఇలాగనమాట. చిగురు జయమును, ఫలభరితమైనటువంటి జీవితమును జ్ఞాపకం చేస్తూ ఉంది. కనుక మనము ఎండిపోయిన మన హృదయాలను చిగురింప చేసుకుని ప్రభువు మహిమ కొరకే జీవించవలసి ఉంది. మహా అలెగ్జాండరు బబులోన్లో జయశీలిగా ప్రవేశించినప్పుడు ఆయన విజయమునకు గుర్తుగా నేల మీద పుష్పాలను చల్లినట్లుగా, వాటిపై రాజును ఆయన ఎక్కినటువంటి గుర్రమును నడిపించినట్లుగా, స్వాగతించినట్లుగా చరిత్ర మనకు రుజువు చేస్తూ ఉంది. ఈ రాజు కన్నా మన పరలోక రాజు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువునై మన యేసు ప్రభు రాజు ఎన్నో రెట్లు రెట్లు ఘనుడు, యోగ్యుడు అయి ఉండగా ఈ జయశాలి అయినటువంటి యేసు ప్రభు వారిని ఖర్జూర మట్టలతోనూ బట్టలతోనూ బహు జన సమూహము యెరూషలేము పట్టణంలోనూ స్వాగతించుట ఇది ఒక జయ సూచకమే కదా. ఖర్జూరపు మట్టలు యెరికోను గుర్తు చేస్తున్నాయి. తర్వాతగా మనం చూస్తే ఇశ్రాయేలు జనాంగాన్ని ఐగుప్తు దాస్యము నుండి విడిపించి వారిని వాగ్దాన దేశానికి నడిపించేటువంటి సందర్భంలో వీరి ప్రయాణంలో ఖర్జూరపు అనుభవమును కలిగి ఉండి ఏలీము అనేటువంటి చోట వీరు ఈత చెట్లు అనగా ఖర్జూరపును పోలినటువంటి ఆ ప్రాంతంలో దిగారు. యెరికోకు కూడా ఈత చెట్లు గల లోయ అనేటువంటి పేరు ఉన్నది. ఈత చెట్లను సరళ వృక్షం అని కూడా అంటారు. ఇలాంటి యెరికో పట్టణమును ఆశ్చర్యకరముగా ఇశ్రాయేలీలు స్వాధీనం చేసుకున్నారు. అట్లాగే యెరూషలేములో యేసు ప్రభువుకి ఎన్నో శ్రమలు కలిగినప్పుడు, కొరడా దెబ్బలు తగిలినప్పుడు, క్రూరాతి క్రూరముగా యేసు ప్రభువును సిలువ కొయ్యకు కొట్టినప్పుడు ఎంతగా ప్రజలు ప్రభువును అవమానపరిచి అపహసించిన, ఆయనను సిలువ మరణానికి అప్పగించిన, మరణించిన తర్వాత సమాధి చేసి సమాధి మీద ముద్ర వేసి కావలి ఉంచిన సాతాను ఒక్కసారిగా ప్రభువుపై దాడికి దూకి నట్టుగా మనకు ఇవన్నీ గుర్తుగా జరిగినప్పటికీ కూడా ఖర్జూరపు మట్టలతో జనసమూహము కేకలు వేసిన జయము హోసన్న అనేటువంటి సర్వోన్నతమైనటువంటి స్థలములో చేసినటువంటి స్తుతిగానాలు అనే ఆరాధన కేకలకు సాతాను గోడలు, ఆటంకాలు అనేటువంటి గోడలు కూలిపోయాయి. అయితే సర్వశక్తి కలిగినటువంటి యేసునాథుడు జయోత్సాహంతో యెరూషలేము ప్రవేశము అపవాదిపై ఆయన పొందబోయేటువంటి జయమును సూచిస్తూ ఉంది. తర్వాత చూస్తే యేసు ప్రభువారు స్తుతించబడినటువంటి విధానం అంటే యేసు ప్రభువారు ఈ మట్టల ఆదివారం రోజున ఏడు విధాలుగా స్తుతించబడ్డాడు. మొదటిగా దావీదు కుమారునికి జయము అంటూ, రెండవదిగా ప్రభు పేరిట వచ్చువానికి జయము అని చెప్పేసి, మూడవదిగా తండ్రి రాజ్యము స్తుతింపబడునుగాక అని చెప్పేదిగా,
నాలుగవదిగా సర్వోన్నతమైన స్థలములలో జయము అని, ఐదవదిగా ప్రభు పేర వచ్చి రాజు స్తుతింపబడునుగాక అని, ఆరు పరలోకమందు సమాధానము కలుగునుగాక అని, ఏడవదిగా సర్వోన్నత స్థలములలో మహిమ అని చెప్పేసి
ఇలాంటి ఆరాధన స్తుతిగానములు మన రక్షకుడైనటువంటి యేసు ప్రభువుకు చెల్లిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియులారా, ఇలాగా మనం చెప్పుకుంటూ పోతే ఎన్నో సత్యాలను మనం ధ్యానిస్తూ ఉండొచ్చు. కానీ ఈ జయోత్సాహముతో యేసు ప్రభు వారు యెరూషలేము ప్రవేశము మనలోని దుష్టశక్తుల ప్రభావాన్ని తొలగించి మనకు జయాన్నిచ్చి అనేక వాటిలో విజయాన్ని ఇచ్చేదిగా మనము గమనించాలి. రాజు అనేటువంటి యేసు ప్రభు యొక్క గుర్రాన్ని కాకుండా గాడిదని ఎంచుకొని ఆయన దీనుడని నీతిపరుడని రుజువు చేసి శాంతి స్థాపకుడిగా సమాధానకర్తగా తెలియజేసి అపవాదిని ఓడించేటువంటి వాడుగా ఆయన పొందినటువంటి ఆహ్వానం ఎంతో ధన్యకరమైనది. మన యొక్క ఈ వాక్యంలో అనేక సత్యాలను మీ హృదయానికి తాకినట్టుగా నేను నమ్ముతూ ఉన్నాను. ప్రభు ప్రేమ, ఆయన కనపరిచినటువంటి దీనత్వాన్ని ఈరోజు మనమందరం కూడా కలిగి జయశీలునివిగా మనము సాగిపోతూ దేవుని యొక్క విజయాలను మనము కూడా స్వతంత్రించుకోవాలని, దేవునికి నమ్మకమైన బిడ్డలుగా ఉండాలని మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య మహోన్నతుడా, మరి ప్రభు ఈ ఉదయకాల సమయంలో తండ్రి, మరి తండ్రి నీ బిడ్డలుగా మమ్మల్ని అందరినీ ఏర్పాటు చేసుకున్న విధానంకై మీకు వందనాలు ప్రభు. మరి ఈ మట్టల ఆదివారంలో తండ్రి ఖర్జూరపు మట్టల గురించి, గాడిదను గురించి, ప్రభువ యెరూషలేమును గురించి మాకు ఎన్నో తెలియనటువంటి విషయాలను ఈరోజు మా ప్రియులకు నాయన మీరు తెలియజేసినందుకై మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మరి అపవాది శక్తుల నుంచి ప్రతి ఒక్క బిడ్డను విడిపించండి. మీరు ఏ విధంగా అయితే విజయం పొందుకున్నారో ప్రభువ, అలాగే మేము కూడా మా జీవితాల్లో విజయాన్ని పొందుకునే విధంగా నీ బిడ్డలుగా ముద్ర వేసుకుని జీవించుటకు సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్.